Welcome to KSKTV news. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు.
గుత్తిలో నాడీ వైద్య శిబిరానికి విశేష స్పందన. రిపోర్టర్ కె యస్ కె సునీల్. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని వసుధ ఫంక్షన్ హాల్లో శుక్రవారం డాక్టర్ సలీం అహ్మద్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఉచిత నాడీ వైద్య శిబిరానికి విశేష స్పందన లభించింది. ఈ సందర్భంగా నిర్వాహకులు డాక్టర్ సలీం అహ్మద్ మీడియాతో మాట్లాడుతూ ఉదయం 8 గంటల నుంచి సాయంకాలం 5 గంటల వరకు నిర్వహించిన ఉచిత వైద్య శిబిరంలో నరాలకు సంబంధించిన వివిధ రకాల పరీక్షలను చేశామన్నారు. ఈ ఉచిత వైద్య శిబిరానికి పట్టణ ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరై ఉచితంగా పరీక్షలు చేసుకున్నారన్నారు. ఈ కార్యక్రమంలో వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
इसमें है ना नंबर, ये नंबर।
ఇట్లా చూడండి సార్.
ఓకేనా? శ్వాస తీసుకోండి, శ్వాస తీసుకోవాలి. ముక్కుతో తీసుకొని నోటితో వదిలేయాలి.
ఓకే.
నమస్తే, నేను doctor Sheikh Saleem Ahmed, Marma and chiropractic centre Anantapur బళ్ళారిలో ఉందన్నమాట. ఈరోజు అనంతపూర్ గుత్తి ప్రజలకి ఒక హెల్త్ క్యాంప్ ఫ్రీ ప్రాబ్లం అంటే ప్రాబ్లంను సొల్యూషన్ ఇచ్చి ఇవ్వడానికి ఇక్కడ వచ్చాము. మెడ అంటే మైగ్రేన్ నుంచి నడుము, అదేవిధంగా మోకాళ్ళు, పిక్కలు, మడిమ వరకు జరిగే ప్రాబ్లమ్స్ను మేము న్యాచురల్గా సెట్ చేస్తామన్నమాట. వితౌట్ మెడిసిన్, వితౌట్ సర్జరీ. ఇదే మా విధానంలో మేము చేస్తాము. అదేవిధంగా ఈ పొద్దున్నుంచి ఆల్మోస్ట్ 100 ప్లస్, దగ్గర దగ్గర 200 దగ్గర ప్రజలు వచ్చారు. ప్రజలు, గుత్తి ప్రజలు దీన్ని యూజ్ అంటే ఈ ప్రోగ్రామ్ను విజయవంతం చేసి మేము అయినంత వరకు ప్రజలను బాగు చేయాలని, వితౌట్ మెడిసిన్, వితౌట్ సర్జరీ చేయాలనికే మేము ఇక్కడ ఉన్నాము, ఇదే చేస్తున్నాము. ఆరు మీరందరూ ఈ మేము చేసిన ట్రీట్మెంట్ని, మేము ఈ ట్రీట్మెంట్ని, అదేవిధంగా ప్రజలను ఈ ప్రాబ్లమ్స్ను సొల్యూషన్ ఇవ్వడానికి మేము ఇక్కడ వచ్చాము. నమస్తే.
టెన్షన్.